And on and on we'll go. And on and on we'll go.
Hello everyone, welcome back to my channel. ఈరోజు అయితే మనం మటన్ కర్రీ చేస్తున్నామండి. దానికోసం అయితే మనం హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాము. తర్వాత కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో కొంచెం మసాలా దినుసులు మనకి మటన్కి పట్టేవి ఇలాచీ, లవంగాలు, చెక్క, తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా అన్నీ వేసుకొని విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మటన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మటన్ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి మటన్ని బాగా. వాటర్ అంతా పోయిన తర్వాత కారం వేసుకొని వాటర్ వేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఒక 10 మినిట్స్ అలా ఉంచేసి ప్రెషర్ తీసేసిన తర్వాత కొంచెం ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి, గరం మసాలా పౌడర్, మటన్ మసాలా అన్నీ వేసుకొని కలుపుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. సాల్ట్ ఇవన్నీ మనం చెక్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే mutton curry ready. Bye bye.